సుమాంజలి. ఈరోజు శ్రీరామచంద్రుని స్తుతిస్తూ చక్కని పద్యాన్ని ఆలపించబోతున్నాను. రంగధరాతి భంగ, యుద్ధములో శత్రువుల్ని నాశనం చేసేవాడా. ఖగరాజ తురంగ, ఖగము అంటే పక్షి, పక్షులకు రాజు గరుత్మంతుడు, గరుత్మంతుని తురంగ అంటే వాహనముగా కలిగినవాడా. విపత్పరంపరోతుంగ తమ పతంగ, విపత్తులు అంటే కష్టాలనేటువంటి తమ అంటే కారు చీకట్లని పారద్రోలడంలో పతంగుడు అంటే సూర్యుడు అంతటి వాడవి అని భావం. పరితోషితరంగ దయాంతరంగ, సంతోషమనే అల్లతో నిండినటువంటి హృదయం కలవాడా అని అర్థం. సత్సంగ, మంచి ప్రవర్తన గలవాడా అని అర్థం అనమాట. ధరాత్మజ హృదయ సారస భృంగ, ధర అంటే భూమి, భూమికి ఆత్మజ అంటే పుత్రిక, భూమి పుత్రిక సీతాదేవి. సీతాదేవి అనేటువంటి హృదయం అనే పద్మానికి తుమ్మెద వంటి వాడా, భృంగ అంటే తుమ్మెద వంటి వాడా అని అర్థం అనమాట. నిశాచరాబ్జ మాతాంగ, నిశ అంటే రాత్రి, చర అంటే సంచరించేవారు, రాత్రిపూట సంచరించేవారు రాక్షసులు. రాక్షసులైనటువంటి అబ్జము అంటే కలువలు, రాత్రిపూట సంచరించే రాక్షసులనే కలువుల్ని అంతమొందించడంలో మాతాంగ అంటే ఏనుగంతటి బలము కలవాడా అని అర్థం అనమాట. శుభాంగ అంటే మంగళప్రదమైన దేహము కలవాడా అని అర్థం అనమాట. భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి, భద్రగిరిలో నివసిస్తున్నటువంటి దశరథుని పుత్రుడైన ఓ స్వామి సముద్రమంతటి దయగలవాడా అని దీని యొక్క భావం. ధన్యవాదములు.